ప్రభుత్వం ఏర్పడి సమస్య పూర్తి చేసుకున్న సందర్భంగా కాకినాడ జిల్లా ప్రతిపాడు మండలం పెద్ద పొడి టీడీపీ కార్యాలయం నుండి శంకవరం మండలం అన్నవరం గ్రామం వరకు ఎమ్మెల్యే సత్యప్రభ రాజు ఆధ్వర్యంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు ఎమ్మెల్యే సత్యప్రభ జనసేన నేత మేడిశెట్టి పాపి ఆధ్వర్యంలో చేపట్టిన ఈ విజయోత్సవ ర్యాలీ ప్రతిపాడు మండలం పెద్దశంకర్లపూడిలో ప్రారంభమైంది అనంతరం ఎమ్మెల్యే సత్యప్రభ రాజా మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు తీస్తుందన్నారు రాష్ట్రంలో అరాచక పాలనకు స్వస్తి చెప్పి ప్రజాస్వామ్య పాలనకు స్వాగతం పనికి ఏడాది అవుతున్న సందర్భంగా ఈ ర్యాలీ నిర్వహించడం జరిగిందన్నారు ఈ కార్యక్రమంలో వెన్న ఈశ్వరుడు బద్దీ రామారావు పర్వత సురేష్

నిరంతరం బాగుజరాల పరిశుద్ధి కోసం శ్రమించే గౌరవీయులు నారా ముఖ్యమంత్రి పట్టం కట్టిలో అదేవిధంగా ప్రజల కోసం ప్రజలే నాకు ప్రజల సంస్థల పెద్ద సమస్యలపై మీరు వచ్చి పోరాటం చేసిన గౌరవీయులు పవన్ కళ్యాణ్ గారికి పట్టం కట్టిన రోజు మోదీ గారికి భారత ప్రధాని దేశానికి అంతర్జాతీయంగా ఒక పేరు ప్రతిష్టా తెచ్చిన మోదీ గారికి కేజీలు పలికిన రోజు ఏడాది కాలం పూర్తిగా వస్తుంది ఈ ఏడాది కాలంగా నిరంతరం రాజకీయ అభివృద్ధికి ఎలా తీసుకెళ్లాలనే నిరంతరం మా నాయకులు రాజకీయ అభివృద్ధిని ముందుకు అదే విధంగా మా నియోజకవర్గంలో కూడా ఈ ఏడాది కాలంలో కాలంగా నేను భవిష్యత్తు ప్రజల ఈ నియోజకవర్గంలో ఉన్న సమస్యల గురించి అయితే ప్రజల సమస్యలు నేను గతంలో ఎలక్షన్ టైంలో చూసినప్పుడు

పది కోట్ల రూపాయలతో నియోజకవర్గం అంతా విధంగా ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం సహకారంతో అన్ని వర్గాల వారికి నియోజకవర్గంలో అన్ని సమస్యలు ఉన్నాయి ఏదైతే వ్యవసాయం రైతులకు సంబంధించిన గురించి అయితేనే విద్యార్థులకి అన్ని రకాల వర్గాల వారికి ఉన్న సమస్యలు ఒక్కొక్కటిగా పరిష్కరిస్తాము రోడ్ల గురించి అయితే ముఖ్యంగా ఈ మన నియోజకవర్గంలో ప్రధాన సమస్య రహదారి వాటి ఇప్పటికే మేము ఈ ఏడాది కాలంలో సిసి రోడ్లు బీటీ రోడ్లు ఇంకా అనేక విధాల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది వీటిలన్నిటి ఇవే కాకుండా రాబోయే కాలంలో కూడా మా నాయకుల సహకారం ప్రత్యేకంగా ఈ సందర్భంగా నేను ఒక విషయం తెలియజేయాలి ఇదే రోజు ఏదైతే భర్త దివంగత రాజా గారు ఆశయాలు నెరవేర్పు గత ఏడాది ఆయన ఏ ఆశయంతో అయితే రాజకీయంగా వచ్చి ప్రజల కుటుంబం అమేకమైనప్పుడు హఠాత్తు మరణంతో ఈ నియోజకవర్గం అంత అయోమయంలో ఉన్నప్పుడు నన్ను ఈ స్థానంలోకి తీసుకొచ్చిన మన నాయకులు చంద్రబాబు అవకాశం కల్పించినప్పుడు ఈ నియోజకవర్గ ప్రజలు రాజా అభిమానులు

తల్లి అకౌంట్ డబ్బులు జరుగుతుంది ఏదైతే చెప్పారో ఒక తల్లికి మంది పిల్లలు ఉంటే అంత మంది పిల్లలకి కూడా తల్లి పొందడం అనేది హామీ అనేది వారికి వర్తిస్తుంది వారి ప్రతి ఒక్కరికి కూడా ఇంకొక్కటే కాదు సంక్షేమ పథకాలు అన్నింటినీ కూడా అందరికీ అందేలా చూస్తున్నాం ప్రతి ఒక్క సంక్షేమ పథకం చేసుకోవచ్చు అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకున్నా కోట ప్రభుత్వానికి